ఈరోజు నెల్లూరు నగరానికి
పైకి పెట్టు, లోగో పైకి పెట్టు మనోజ్.
ఒక అక్రమ అరెస్టుకు సంబంధించి ఒక మాజీ మంత్రి, ఒక జిల్లా అధ్యక్షుడిని దాదాపు 50 రోజులుగా జైల్లో పెట్టి అనేక దొంగ కేసులు పెడతా ఉంది. అలాగే ఇంకొక మాజీ శాసనసభ్యుడు, మంత్రి ఇంటి మీదకి దాడి చేసి సంబంధించి ఆ రెండు ఇద్దరు నాయకుల్ని పరామర్శలు వచ్చేదానికి వస్తుంటే ఈరోజు పొద్దున్నే చూస్తూ ఉన్నాం.
ఇది ఆప్యా ఆపనా ఇటు పెట్టబి.
దాదాపు ఈ జిల్లాలోంచి కాకుండా పక్క జిల్లాలోంచి కూడా 1000 మంది పోలీసులు నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికెక్కడికి ప్రజల్ని రానికుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుకట్టలు వేసిన చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడు కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు. దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా పాపం వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పాపం పోలీసులే. ఇదేమి కర్మరా, మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని తీస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చర్యలకో లేదంటే ఈ విధంగా ప్రజలను అడ్డుకునేదానికి కార్యక్రమానికి పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుతుంది మీకు అంత ఎందుకు? మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, ఓకే.
మీ సెట్టు.
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు, ఓకే. అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈరోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు, ప్రజలు కూడా గుర్తిస్తారు. తప్పకుండా ఎన్ని నిర్బంధాలు ఆపినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు. ఇంకొక అరగంటలోనో ఇంకో గంటలోనో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి స్వాగతం పలుకుతాం ఖాయం అని చెప్పి తెలియజేస్తారు.